మనం పొందేటువంటి జ్ఞానం మూడు రకాలుగా ఉంటుంది అని మనం చెప్పుకున్నాం. ప్రత్యక్షం, అనుమానం, శబ్ద ప్రమాణమని. ప్రత్యక్షాన్ని నాస్తికులైనటువంటి వాళ్ళు కూడా ఒప్పుకుంటారు, అనుమానాన్ని బౌద్ధులు, జైనులైనటువంటి వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. అలానే ఆత్మీయమైనటువంటి మాట, గురువాక్యం, గురూపదేశం అనేటువంటిది, శబ్ద ప్రమాణం అనేటువంటి దాన్ని మూడింటినీ కూడా ఒప్పుకునేటువంటిది మన సనాతనమైన ధర్మం. ఇప్పుడు ఆ మూడు కలగలిసి ఎవరిలో అయితే ఉంటాయో అలాంటి ఒక ఆమె వీళ్ళకి ముందుగానే వాగ్దానం చేసిందిట, రేపు పొద్దున్నే వచ్చేసి నేను మిమ్మల్ని నిద్రలేపుతాలే, మీరేం దిగులు పడమాకండి, అందరం కలిసి వెళదాము Krishna డి దగ్గరికి అని. నిద్ర లేవలా ఆమె, అది పక్కన పక్కనుంచి వీళ్ళని పిలవలేదు. సరే వదిలేయండి, వాళ్ళు వచ్చి పిలిచినా ఏమి లేవట్లా. అటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆమెని ఈరోజు నిద్ర లేపుతున్నారు. అంటే ఇవన్నీ కూడా విభిన్నమైన మనస్తత్వాలు, మనలో ఉండే మనస్తత్వాలే ఈ గోపికలందరూ కూడానండి. వీటన్నిటికీ కూడా మనం వేదాంతార్థంలో చూస్తే ఒక్కొక్క తత్వానికి ప్రతీక అయినటువంటి వాళ్ళు వీళ్ళు అని చెప్పి అంటూ ఉంటాం. సరే, మనం అంత నిగూఢంగా తత్వార్థంలోకి పోకపోయినా మన చుట్టూ ఉండే మనుషులతో మీరు పోల్చి చూసుకుంటే ఇటువంటి మానసికమైనటువంటి స్థితి కలిగిన వాళ్ళు మనకు ఎంతోమంది కలుగుతారు, కనపడుతూ ఉంటారు. అలాంటి ఆమె ఒక ఆమె తాను వాగ్దానం చేసింది, తాను దాన్ని తీర్చలేదు. సరే వదిలేయండి, మనంతట మనం పోయి గుర్తు చేసినా కూడా చూద్దాంలే, తర్వాత చేద్దాంలే అని అంటే ఏమది? ఉంగల్ పుഴక్కడై తొట్టత్తువామియుள் செங்கல் நீர் வாய் நெகிழ்ந்து அம்பல் வாய் கும்பினகான் செங்கல் பொடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றான் எங்களை முன்னமெழுப்புவான் வாய்பேசும் நங்காய் நனாதாய் நவுடையாய் செங்கொடு செக்கரமேந்தும் தடக்கையன் பங்கையக்கண்ணான பாடிலோர் எம்பாவாய்.
ఈమె ఇక్కడ పడుకొని ఉంటే ఆ ఇంటి వెనకాల ఒక చిన్న దిగుడు బావి ఉందిట. ఆ దిగుడు బావిలో కమలాలేమో ముకుళించుకొని పోతున్నాయి, కమలాలు వికసిస్తూ ఉన్నాయి, కలువలు ముకుళించుకొని పోతూ ఉన్నాయి అంటున్నారు వీళ్ళు. వీళ్ళకి ఎలా తెలుసండి ఇదంతాను? వీళ్ళు ఏమన్నా పోయి చూసారా? ఆమె ఇంట్లోకే వీళ్ళు రాలేదే, ఇంటి వెనకాల ఒక దిగుడు బావి ఉంటే ఆ దిగుడు బావి లోపల ఇవన్నీ ఉన్నాయని వీళ్ళకి ఎలా తెలుసు? అంటే ఇదంతా కూడా ఒక అనుమాన ప్రమాణమే. దీంతో శబ్ద ప్రమాణం ఏంటి ఇంకాను? సాధారణంగా దిగుడు బావి లోపల ఈ తామర పూలు కలువ పూలు ఉంటాయి అని ఎవరో చెప్పారు వీళ్ళకి, కాబట్టి ఉండి ఉండొచ్చని వీళ్ళే ఊహించుకుంటున్నారు. అవన్నీ చెప్తున్నారు ఆమెకి. సరే చెప్పారు, బాగానే ఉంది. ఏమిటి ఈ రెండిటి యొక్క ప్రత్యేకత? ఎందుకని ప్రత్యేకంగా ఈ రెండు రకాలైనటువంటి పుష్పాల గురించి ఇక్కడ చెప్పడం జరిగింది అని అంటే, సూర్యోదయం అవ్వగానే వికసించుకునేటువంటివి కమలాలు, చంద్రోదయం అవ్వగానే వికసించుకునేటువంటివి కలువలు. అలానే ముకుళించుకునేటువంటి దశలు కూడా మారిపోతాయి. సూర్యోదయానికి కలువలు ముకుళించుకుంటాయి, చంద్రోదయానికి తామరలు ముకుళించుకుంటాయి. ఇప్పుడు మరి సూర్యోదయ సమయం కదా, కాబట్టి నల్ల కలువలు నెమ్మదిగా అలా ముకుళించుకొని పోతున్నాయి, ఈ ఎర్రని కమలాలు కొద్ది కొద్దిగా వికసించుకొని వస్తున్నాయి అని. సరే, ఆ పూల గురించి మనం ఎందుకు చెప్పుకోవాలండి అంటే, ఈ లోపల పడుకోనున్నటువంటి ఆమె దశ ఏదైతే ఉందో, ఆమె అవస్థ, ఆమె యొక్క స్థితి ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఏ విధంగా ఈ Krishna డితో కలిసిన అనుభవంతో ఈ అమ్మాయి యొక్క కళ్ళు, సాధారణంగా ఆడవాళ్ళ కళ్ళను నల్ల కలువలతో వర్ణిస్తారు, మగవారి కళ్ళని ఎర్రని తామరలతో వర్ణిస్తారు. పుండరీకాక్షుడని స్వామికి నామం. ఇప్పుడు పరమాత్మని కలిసినప్పుడు ఈ స్త్రీ యొక్క కళ్ళు అలా మూసుకున్నాయి. ఇవి ముకుళించుకుపోతున్నటువంటి నల్ల కలువలు. ఈమెని పొందిన ఆనందంతో స్వామి యొక్క కళ్ళు విప్పారే. అది చక్కగా వికసించినటువంటి తామరలకు గుర్తన్నమాట. కనుక ఈ రెండింటినీ కూడా ఇక్కడ ప్రత్యేకంగా చెప్పటం జరిగింది. శంగల్ పొడిక్కూరై వెణ్పల్ తవత్తవర్ తంగళ్ తిరుక్కోయిల్ శెంగిడువాన్ పోగిన్రార్. ఇక్కడ మరొక అద్భుతమైనటువంటి వర్ణన చేస్తున్నారు. ఎవరి గురించి చెప్తున్నారు ఇక్కడ? కొంతమంది సాధువుల గురించి చెప్తున్నారు. ఎవరు ఈ సాధువులు అంటే కాషాయ వస్త్రాలు కట్టుకొని పోతున్నటువంటి వాళ్ళు, చేతిలో కుంచెకోల పట్టుకొని పోతూ ఉన్నటువంటి వాళ్ళు.
తెల్లని పలువరస కలిగినటువంటి వాళ్ళు వీళ్ళు అని చెప్పి చెప్పారు. ఏమిటిది ఈ వర్ణంలో ఉన్నటువంటి వైశిష్ట్యము అంటే ఇక్కడ బాగా గమనించండి. అసలు సన్యాసి కాషాయ వస్త్రం ఎందుకు కట్టుకుంటాడు? ఈ విషయం మనం తెలుసుకుంటే వర్ణన యొక్క అర్థం తెలుస్తుంది. ఏమి ఇంకో రంగు వస్త్రం కట్టుకోవచ్చుగా సన్యాసి, కాషాయ వర్ణమే కట్టుకుంటాడు. ఎందుకని గమనించండి. కాషాయ వస్త్రం ఎలా తయారవుతుంది? ఒక తెల్లని బట్ట తీసుకొని వచ్చి దాన్ని ఎర్రగా ఉంటుంది జేగురు రంగులో ఒక రాయి, ఆ రాయిని బాగా పొడి కొడతారు. కొట్టిన తర్వాత దాన్ని నీళ్ళల్లో కలుపుతారు. ఆ కలిపిన దానిలో ఈ తెల్లని వస్త్రాన్ని పెడతారు. పెడితే దాని రంగు దీనికి అంటుకుంటుంది. అలా కాషాయ వర్ణపు వస్త్రం తయారవుతుంది. ఏమిటి దీని అంతటి యొక్క అర్థము అంటే, మన మనస్సు కూడా ఓ జడ పదార్థం లాంటిది. ఈ జడ పదార్థం దేనితో కలుస్తోంది? ఎరుపు రంగుతో కలుస్తోంది. ఎరుపు రంగు దేనికి సూచన? విషయ వాసనలకి సూచన. మనలో ఉండే రకరకాలైనటువంటి కోరికలకి సూచన. ఈ కోరికలు బాగా ఎక్కువైపోయిన తరువాత ఈ మనస్సు ఏమైపోయింది? గట్టిగా రాయిలాగా అయిపోయింది. ఏ భగవంతుడు భగవంతుడు ఏం పట్టవు మనకి, వదిలేస్తాం. భగవంతుడు ఎవడు, ఆయన ఎవడు, ఈయన ఎవడు, నేనే గొప్ప అనుకుంటుంటాడు. ఇప్పుడు ఈ మనస్సును ఏం చెయ్యాలి? కొట్టేయాలి. కొట్టి దీన్ని పిండి చేయాలి. అంటే నీలో ఉండేటువంటి ఈ విషయ వాసనలన్నింటినీ కూడా పిండి పిండి చేసుకొని భగవద్భక్తి అనేటువంటి నీటి ద్వారా దాన్ని కలిపి దీనిలో నీ తెల్లని ఈ మనస్సు అనేటువంటి దాన్ని ముంచితే ఇప్పుడు ఏమైపోయింది? ఆ ఏమిటి నాశనమైనటువంటి కోరికలకి గుర్తు మాత్రం ఇక్కడ మిగిలిపోయింది. ఇప్పుడు భగవంతుడి మీద ప్రేమ అనేటువంటిది నిత్యమయ్యింది. విషయవాసనల్ని నువ్వు నాశనం చేసుకున్న తత్వం నీకు కనపడుతోంది. ఇది సన్యాసి కట్టుకునేటువంటి కాషాయ వస్త్రం వెనకాలండే రహస్యం. ఈ కాషాయ వస్త్రాల్ని ధరించినటువంటి సన్యాసులు అంటే విషయవాసనలన్నింటినీ దూరం చేసుకున్నాము అనేటువంటి వాళ్ళు గుర్తుగా చెప్తున్నటువంటి మాట, వెణ్పల్ తవత్తవర్ తంగళ్ తిరుక్కోయిల్ సెంగిడివాన్ పోగిన్నారన్నారు. ఇంకా వాళ్ళలో ఇంకో వైశిష్ట్యం చెప్తోంది అమ్మ, తెల్లని పలువరుస కలిగినటువంటి వాళ్ళు అని. పళ్ళు తెల్లగా ఉంటాయి, నల్లగా ఉంటాయి, ఇది కూడా చెప్పాలా అండి అంటారేమో. ఇక్కడ ఎంత అర్థం ఉందో ఒక్కసారి ఆలో. పళ్ళు దేనికి పనికొస్తాయండి?
మాట్లాడటానికి పళ్ళు కావాలి, పళ్ళు లేకపోతే మాట వస్తుందే? తినటానికి పళ్ళు కావాలి, అవునా? ఇవి రెండూ కూడా పరిశుద్ధంగా ఉండాలి అని చెప్పడమే తెల్లని పళ్ళు అని అర్థం. తినటానికి పరిశుద్ధత ఏమిటండి అంటే, అవును, మనం తినేటువంటి తిండి మూడు రకాలుగా విభజింపబడుతుంది అన్నారు. ఇందులో వ్యర్థమైన పదార్థం బయటికి పోయింది. సారతరమైనటువంటిది మన శరీరంలో రక్తమాంసాలని ఏర్పడటానికి పనికొస్తుంది. అందులో సారతమమైనటువంటిది అన్నిటికన్నా ఉత్కృష్టమైన పదార్థం ఏదుందో అది మన బుద్ధిని తయారు చేస్తుంది అన్నారు ఆయుర్వేదం చెప్పిన మాట. అందుకే సాత్వికాహారం ఎందుకు తినాలి అని అంటే మంచి ఆలోచనలు ఉండాలి, మంచి భావనలు కలిగి ఉండాలి అంటే సాత్విక ఆహారం తినమన్నారు. సాత్విక ఆహారం తినటం వల్ల మనకు కలిగేటువంటి లాభం అది. మనలో సత్వగుణం అభివృద్ధి చెందుతుంది. అలానే మాట్లాడేటువంటి మాటల గొప్పదనాన్ని గురించి మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం. మాటే ధర్మం అంటే సరిగ్గా మాట్లాడటం తెలిసినవాడు ధర్మం తెలిసినవాడు. కనుక ఆ విధంగా చక్కని మాటల నేర్పరి అయినటువంటి వాళ్ళు, భగవద్గుణానుభవం పొందగలిగినటువంటి వారందరూ కూడాను తిరుక్కోయిల్ శెంగిడువాన్ పోగిన్నార్. ఆ దేవాలయానికి బయలుదేరి వెళ్తూ ఉన్నారు భగవదారాధన చేయటానికి. అంటే తెల్లవారటానికి సమయం అవుతోంది కదా. ఇంకా వీళ్ళ చేతిలో ఒక కుంచె కోల ఒకటి ఉంటుంది. ఈ కుంచె కోలతో ఏం చేస్తారంటే ఆ లోపల నుంచి ఇట్లాగ బయటికి తలుపు తీస్తారండి. పాతకాలం గుళ్ళల్లో ఉంటుంది, మీరు గమనించండి. ఇది వారి చేతిలో ఉండేటువంటి ఒక జ్ఞాన ముద్ర ఇలా ఉంటుంది ఆ కుంచెకోల. ఇది ఇట్లా పెట్టి ఇలా తీస్తాం దాన్ని. అంటే వారిలో ఉండేటువంటి ఆ జ్ఞాన ముద్ర ఏదైతే ఉందో దాన్ని సూచన చేసేటువంటిది అన్నమాట. కాబట్టి దీని ద్వారా అహంకార మమకారాలనేటువంటి తలుపులను తెరుచుకొని భగవానుణ్ణి లోపలికి తీసుకొని పోయే సామర్థ్యం కలిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు సతతం కీర్తయంతః నిత్యయుక్త ఉపాసతే అని వీరి గురించి మనం చెప్పుకునేటువంటి మాటలు కొన్ని. అలాంటి సాధువులందరూ కూడా బయలుదేరి వెళ్తున్నారు. దీనికన్నా తెల్లవారిందంటానికి ఇంకేం కావాలి గుర్తు చెప్పవమ్మా. ఎంగళై మున్న మెഴുప్పువాన్, మాకు అందరికన్నా ముందుగా వచ్చి నిద్రలేపుతానన్నావే, వాయ్పేషుం నంగాయ్, ఇంత మంచి వాగ్దానం చేసి వచ్చి పడుకున్నటువంటి పరిపూర్ణురాలా.
ఏమిటి పరిపూర్ణత్వం? ఆమె కృష్ణానుభవాన్ని పొందిన పరిపూర్ణత్వం పొందావు. నువ్వు గొప్పదానివే, కానీ నీ గొప్పతనం మాకు పనికి రావాలిగా, అందుకని లేచి రావమ్మా. నానాదాయి నవుడయ్యాయ్ అన్నారు. ఏమిటి? ఏ విధమైన సంకోచము లేకుండా, సిగ్గుపడే స్వభావం లేకుండా అన్నీ తెలుసుకోవాలనేటువంటి జ్ఞాన తృష్ణ కలిగినటువంటి వాడికి మొట్టమొదట కావలసిన పని ఏంటంటే సిగ్గుపడకుండా నేర్చుకోవాలి వాడు ముందు. సిగ్గులేని దానా అంటే ఏమర్థం అక్కడ? నేర్చుకోవాలనే తపన కలిగినటువంటి వాడికి సిగ్గుండదు, ఉంటే నేర్చుకోలేడు. నేర్పరితనం కలిగినటువంటి దానా అని చెప్పారు. శంగుడు చక్కరమేందుం తడక్కయ్యన్ పంగయక్కన్నానెప్పాడా. అదిగో ఆ శంఖము చక్రము అంటే ఒకటేమో ప్రణవనాదము, ఒకటేమో సుదర్శనము, ఇవి రెండింటినీ కలిగినటువంటి పంగయక్కన్నానెప్పాడు తడక్కయ్యన్ అన్నారు. విశాలమైనటువంటి బాహువులు, అందరినీ ఇలా తన దగ్గరికి చేర్చుకోగలిగినటువంటి సామర్థ్యం కలిగిన పరమాత్మ యొక్క విశాలమైనటువంటి నేత్రాలు కలిగినటువంటి ఆ పరమాత్మని పొందాలి అని చెప్పి మేము వెళుతూ ఉంటే నువ్వు పడుకొని ఉంటావేంటమ్మా, లేచిరా అని చెప్పి ఆమెని పిలవటం, ఆమె వచ్చి ఈ గోష్ఠిలో కలవటం అనేది జరిగింది అన్న విషయాన్ని తెలుసుకొని మరొక పాశురంలో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. స్వస్తి. గోదాయై నిత్యమంగళం.